ఆగ.
अमर है, अमर है, अमर है, अमर है। జై తెలంగాణ, జై జాగృతి.
ఆహా. నేను ఇక్కడనే ఉన్నా. దేవుడు చేసుకుంటూ అందరం పోయాము అక్కడే.
ఇవాళ మణుగూరు పట్టణంలో ఉన్నాం. మణుగూరులో మాకు మొదటి నుండి జాగృతిలో అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఇచ్చినటువంటి ప్రాంతం మణుగూరు. ఇక్కడ అంతకుముందు మా లింగన్న ఉండే, ఇప్పుడు మా మల్లీశ్వరక్క, ఇద్దరు కూడా అనుకోకుండా హెల్త్ రీజన్స్తోని వాళ్ళు మరణించడం జరిగింది. వారిని, వారి కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఓవరాల్గా తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ కొత్తగూడెం జిల్లాలో ఉన్నాము. ఈ జిల్లాలో మరి మణుగూరులో కూడా దగ్గర ఉండేటటువంటి కొన్ని ప్రాంతాలు, అక్కడ ఉండేటటువంటి సమస్యల్ని చూస్తూ మరి మా మల్లీశ్వరక్క వాళ్ళ ఇంటికి కూడా వచ్చాం. వారు వారి కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలని, అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎట్లా అయితే ఒకప్పుడు జాగృతి మారుమూల ప్రాంతాల్లో కూడా ఉందో, ఇక ముందు కూడా జాగృతిని ప్రతి గ్రామానికి విస్తరించడానికి అన్ని రకాల కార్యకలాపాలు చేస్తూ ఉన్నాము. మరి దానికి తొలితరం జాగృతి నాయకులు చాలా మంది కార్యకర్తలు అందరు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మంది ప్రజల ఆదరణ లభిస్తూ ఉంది. మా మల్లీశ్వరక్క లాంటి వాళ్ళ దీవెనలతోని డెఫినెట్గా జాగృతి ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్తుంది. ప్రజాసేవలో ఉంటామని తెలియజేస్తాం. Thank you. జై తెలంగాణ.
జై జాగృతి.
Thank you.
జై జాగృతి.
జై.